హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ప్రెసెంట్ కొంచెం హెల్త్ బాగాలేదు, దాని మూలాన మేమైతే, I mean నేనైతే లైవ్కి రావట్లేకపోతున్నాను. అండ్ ఈరోజు వచ్చేసరికి ఒక కాన్సెప్ట్తో వచ్చానండి. కాన్సెప్ట్ అదేమీ కాదు, ప్రజెంట్ మేము హౌస్ షిఫ్ట్ అయిపోయాం కదా, అది హోమ్ టూర్ అనేది చేసేస్తున్నాను. అసలు ఎలా ఉంది ఏంటి ఒకసారి మీరే చూడండి. చూడండి, ఇది I mean తులసి కోట, అలానే బయట బ్యాక్గ్రౌండ్, ఇది బాల్కనీ, అంటే హాల్ పక్కనే ఇంత స్పేస్ ఉంటుంది. అది మామిడి చెట్టు అండి. బట్టలన్నీ ఆరబెట్టేసుకోవచ్చు. ఇది గుమ్మం ఉందండి. వ్యూ ఇలా ఉంటుంది. చాలా చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుందండి. ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే అంత పీస్ఫుల్గా ఉంటుంది. నేను రోజు శివుడికి అదిగోండి అదిగోండి అక్కడ పూలు కోసుకొచ్చేసి చక్కగా అలంకారం చేసి పూజ అనేది చేసేస్తాను. అండ్ మా పక్క పర్సన్లో వేరే వాళ్ళు ఉంటారు. ఇది వచ్చేసరికి మా హౌస్, I mean మేము ప్రెసెంట్ ఉంటున్న హౌస్ అండి. యాక్చువల్లీ కర్టన్ కట్టాను, బట్ ఏంటంటే మళ్ళీ తీసి వాష్ చేసేసాను. హౌస్ ఓనర్ వాళ్ళు వచ్చేసి మండే అవి మళ్ళీ మేకులు అన్నీ పెట్టేస్తా అన్నారు. మా చూడండి, ఇదిగోండి ఇదిగోండి వచ్చేసాను. మా దేవుడు మూల అండ్ అది లోపల కూడా ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ ఉన్నాయి. మా బుజ్జి తల్లి చూడండి చక్కగా ఎంత హాయిగా బొజ్జుందో, నిద్రపోతుంది. అండ్ అలానే అదిగోండి మా గుమ్మం ముందు ఒక గణపయ్య ఉంటారు. ఇదేనండి మా చిన్న హౌస్. మా వెంకన్న బాబు, I mean హాల్లో ప్రతి ఒక్కళ్ళు పెట్టుకోవాలి, అందుకే అలా పెట్టేసుకున్నాను. మా పాప మొన్న ఆల్రెడీ ఫ్యాన్ బిగించాము, బట్ ఏమైందంటే కరెంట్ ఒకేసారి ఇదే ఎక్కువ వచ్చేసరికి ఫ్యాన్ కొలాప్స్ అయిపోయింది. ఇది మా పెళ్ళికి వచ్చిన గిఫ్ట్ అండి. అంటే మా నరేష్ ఇచ్చాడు, అది వచ్చి మా తరుణ్ తమ్ముడు ఇచ్చాడు. ఇది వచ్చి మేము ఆన్లైన్ మీషోలో తీసుకున్నాము వాచ్. ఇదంతా హాల్ అండి, ఇది మొత్తం హాలు. హాల్లోనే పెట్టేసుకున్నాం బీరువా అక్కడ వద్దని. ఇదిగోండి మా సామాన్లు కొన్ని, అండ్ వాషింగ్ మిషన్, అండ్ ఇవి మా పాపవి, నావి, మా పాప మందులు, ఆయిల్. యాక్చువల్లీ మొన్న మా అన్నయ్య మాలేసుకున్నారు, అన్నయ్యకి బట్టలు పెట్టాలని చెప్పి బట్టలు తీసుకున్నాము. ఇంకా రేపు ఇచ్చేసేయాలి. ఇంకా మా వారి ఎలక్ట్రికల్ కదా, ఆయన సామాన్లు అవన్నీ ఇక్కడ ఉంటాయి. ఫైనల్లీ వచ్చేసరికి ఇట్స్ మేమే మా పిక్స్ అండ్ మా కిట్టయ్య. మా కిట్టయ్యని మేము పైన ఇలా సెట్ చేసేసుకున్నాము. చూడండి ఎంత బాగున్నారో.
దీనికి ఒక హిస్టరీ ఉందండి, చెప్పేస్తాను చూడండి. ఇది యాక్చువల్లీ మా జేగడ్ బర్త్డేకి మేము గిఫ్ట్ ఇచ్చాము. వాళ్ళు కొలాప్స్ చేసేసి మాకు ఇచ్చేసేసారు, మళ్ళీ ఇంకా అలా పెట్టేశాను. ఇది వచ్చేసరికి మా వారికి నేను ఫస్ట్ ఫస్ట్ గిఫ్ట్ ఇచ్చానండి. I mean మా వారి పరిచయం అయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఇది మా వారికి నేను గిఫ్ట్ ఇచ్చాను. ఇవి బొమ్మలు వరుసగా వచ్చేసి మా వదిన వాళ్ళ పిల్లలు ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత మా పిల్ల కూడా ఆడుతుందని తీసుకొచ్చాను. ఇది వచ్చేసరికి I mean marriage అయిన వెంటనే నా బర్త్డేకి I mean స్పెషల్గా మా వారే చాక్లెట్ కేక్ చేసి ఈ బుల్లి టెడ్డీ బేర్ని నాకు గిఫ్ట్ ఇచ్చారు. యాక్చువల్లీ I mean మా అత్తయ్య మా మామ వ్యవసాయం చేస్తారు కాబట్టి ఇది ఇలా చక్కగా రెడీ చేసిందల్లా మా వారే. ఫైనలీ ఇదిగోండి, ఇది కూడా చూసేసేయండి పిల్లో. యాక్చువల్లీ మా ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీకి నా ఫ్రెండ్ సుబ్బలక్ష్మి సుబ్బు గిఫ్ట్ ఇచ్చింది. ఇది వచ్చేసరికి మా పిక్స్ అండి. యాక్చువల్లీ మాకు మ్యారేజ్కి మా తమ్ముడు ఇచ్చిన గిఫ్ట్ ఇది చూడండి. యాక్చువల్లీ ఇది వచ్చేసరికి మా రవి అన్నయ్య ఫోటోషూట్ ఇక్కడ తీయించారు. ఈ పిక్స్లో చాలా మెమొరీస్ ఉంటాయండి. ఇది నేను వచ్చేసరికి I mean కైలాష్గిరిలో దిగాను. ఇది మా అక్క వాళ్ళ ఇంట్లో దిగాము. ఇది మా మామయ్య గారికి స్కూటీ కొన్నప్పుడు దిగాము. ఇది వచ్చేసరికి సేమ్ అంతే. ఇది వచ్చేసరికి నేను రెస్టారెంట్లో వర్క్ చేస్తున్నప్పుడు. ఇది మా ఇంటి దగ్గర. అన్ని పిక్స్ కలిపి ఇలా ఇచ్చేసారు. I mean ఈ ఫ్రేమ్ ఇచ్చేసరికి I mean మా సునీల్ తమ్ముడు ఇచ్చేసారు. ఇది నేను మా ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీకి మా వారికి నేను ఇచ్చిన గిఫ్ట్. అంటే చాలామంది బావ ఎలా ఉంటారు, ఎలా ఉంటారు, లైవ్లో కూడా చాలామంది అడుగుతున్నారు కదా. చూసారు కదా, ఇగోండి, ఇదిగోండి, మా వారు ఎలా ఉంటారు. అండ్ ఫైనల్లీ మీకు ఇంకో విషయం చెప్పాలి అంటే, నా నేమ్ వచ్చేసరికి భువన అనేది మా అన్నయ్య వాళ్ళు, I mean కొద్దిగా ఆ పేరు బాగుంటుందని చెప్పి పెట్టారు. నా రియల్ నేమ్ వచ్చేసరికి వేరే అండి. ఆ నేమ్ కూడా చూపించేస్తాను చూడండి. చిటడైంగ్, నా నేమ్ వచ్చేసి ఇదిగోండి. ఓకేనా? షాక్ అవ్వమాకండి, బట్ అది మా డాడీ పెట్టారు అంతే. బట్ ఎక్కువ నన్ను భువన అనే పిలుస్తారు, బట్ నాకు ఆ పేరే కలిసి వచ్చింది. నేను ఆ పేరుకి ఎక్కువ రెస్పాండ్ అవుతాను. అండ్ ఫైనల్ వచ్చేసరికి మా వంటగది ఎలా సదురుకున్నాను ఏంటనేది చూసేసేయండి. I mean గిన్నెలు కడిగేసాను ఇప్పుడు. I mean afternoon మాకు లంచ్ కంప్లీట్ అయిపోయింది. ఎప్పుడు నీట్గా ఉంచేసుకుంటానండి నేనైతే. చూడండి, నేను వంట చేస్తున్నప్పుడు కూడా కిచెన్లో నుంచి బయట వ్యూ అనేది చక్కగా కనిపిస్తుంది నాకైతే. వ్యూ చూసుకుంటూ చక్కగా నీట్గా వంట చేసేస్తాను.
అండ్ పైన కొన్ని యూజ్ చేసుకున్నాయి మా కొన్ని ఉన్నాయి. ఇంకా అవి కొన్ని యూజ్ చేసుకున్నాయి కింద ఉంచేసాను, యూజ్ చేసుకుని మొత్తం పైకి పెట్టేసేసాను. అండ్ మినప్పప్పు, షుగర్ అండ్ నువ్వు I mean mixture, ఉలువలు కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇదిగోండి అన్నీ మాకు ఇలా ఇంట్లో మా వారు స్ప్రే I mean ఎక్కువ చక్కగా తెచ్చేసి పెట్టేస్తారు. నేను I mean మా వారు బయట ఫాస్ట్ ఫుడ్ కావాలి కాబట్టి నేను ఇంట్లోనే చేసేస్తాను ఎగ్స్ అవన్నీ కూడా. మిక్చర్ ఎక్కువ చేస్తాను కదా మిక్చరు. ఇవి ఖర్జూరాలండి. అండ్ వొవెల్ ఇది వచ్చేసరికి మా వారు కట్ చేసి పెట్టారు. ఇప్పుడు ఏంటంటే జ్యూస్ చేసుకొని తాగేసేయాలి. అండ్ ఆఫ్టర్నూన్ నేను గుడ్డు టమాటా వండేసాను, గుడ్డులు తినేసాను. మళ్ళీ మా వారికి ఇప్పుడు ఆమ్లెట్ వేసి మళ్ళీ పెట్టాలి. ఇదిగోండి యూజ్ చేసుకునే అన్నీ కొన్ని కొన్ని కావాలి ఇక్కడ పెట్టేసుకుంటాను. ఇలా మా వంటగది నీట్గా చక్కగా ఇలా సర్దేసుకుంటాను. మా మామయ్య వాళ్ళు పంపించిన బియ్యం బస్తా, ఆయిల్ can ఇక్కడ ఉంటుంది, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అవంతా కూడా అక్కడ ఉంటుంది. యూజ్ చేసుకున్న సామాన్లన్నీ ఇక్కడ ఉంటాయి. ఓకేనా, చూసేసారు కదా, సింపుల్గా ఉంది మా వంటగది, చక్కగా నీట్గా. యాక్చువల్లీ ఈ చదరడంలో హెల్ప్ చేసిందల్లా మా వారేనండి. ప్రతి ఒక్క దాంట్లో మా వారు హెల్ప్ చేస్తారు. ఫైనల్లీ ఇదిగోండి, ఓకేనా, చక్కగా నీట్గా ఇది వాటర్ can ఇక్కడ ఉంటుంది. మా పాప పడుకుంటుంది కదా, ఇంకోటి మా వారు పడుకొని ఉండిపోయారు. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, ఇది వచ్చి మా బెడ్రూమ్, మా సిస్టమ్ అండ్ నేను వీడియోస్ చేసుకునేది అదంతా మొత్తం పాప బట్టలు నా బట్టలు అన్నీ మా వారి అదంతా కూడా. ఇక్కడ బెడ్రూమ్లో కూడా ఒకటి ఉందండి కిటికీ, చక్కగా చూసేసేయండి, మంచి గాలి వస్తుంది, మామూలుగా రాదు, సూపర్ ఉంటుంది అసలుకి. చూడండి ఇప్పుడు నేను వీడియో తీస్తున్నా కూడా మంచి గాలి వచ్చేస్తుంది మాకైతే, చక్కగా తీసుకుని. ఇదిగో మా వారు పడుకుని పోయారు, నిద్రపోతా ఉన్నారు. ఇంకా వాషింగ్ మిషన్లో నేను మళ్ళీ I mean బట్టలు ఏదన్నీ వేసేసాను. అది వచ్చేసరికి బాత్రూమ్. ఇంకా ఎవరన్నా వచ్చినప్పుడు పడుకోవడానికి మంచము. ఇదంతా బాల్ చూస్తారు కదా, బెడ్రూము అంతా, ఇది హాలు. ఇదేనండి మేము ప్రస్తుతానికి ఉంటున్న హౌస్. ఉన్న దాంట్లో మేమైతే ప్రజెంట్ ఇలా పీస్ఫుల్గా ఉంటాము, చక్కగా నీట్గా. ఓకేనా, అందరు ఎలా ఉంది ఏంటి అనేది చక్కగా వీడియో చూసి నాకు కామెంట్ చేసేసారనుకో, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకేనా, అందరికీ బాయ్ అండి. ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు, సపోర్ట్ చేయండి, ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please support me all guys, please support me, please please support me.
బాయ్ బాయ్ ప్రతి ఒక్కరికి. Bye bye.